ఉంటాయి. ఇవన్నీ కుప్పలు అయిపోయాయి. కిందకెళ్తే ఎలంకాయల చెట్టు ఉంటది, పెద్ద ఎలంకాయలు ఉంటాయి.
గోడ వరకునా?
హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చాను అనమాట. సో ఇంత గ్యాప్ తీసుకున్నందుకు మా అత్తయ్య చూడండి ఏమంటున్నారో.
ఏంటది లాగు కదా, లాగ్ తీసేస్తుంది, లాగ్ తీసేస్తుంది.
ఇలాగే ఇలాగే ఈ ఈ రూటే.
ఆ చెల్ల ఈ రెండు వారాలే పెట్టలేదు లాంగ్ ఇది.
అది చేయడానికి ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు అసలు.
సో longvideo తీయట్లేదు అంటుందన్నమాట. సో టైం దొరకట్లేదు అసలు నాకు ఎడిట్ చేయడానికి, అందుకే ఇంత లేట్ అయింది.
ఇది
ఇది గేదెలకు పారం, పారం పారం గడ్డ పారం గడ్డ అంటారు.
సో ఈరోజైతే నేను అండ్ మా ఫ్యామిలీ బయటకు వెళ్ళాం అనమాట. సో బయటకంటే ఏదో మూవీకో రెస్టారెంట్కో కాదు, ఒక మంచి ప్లేస్ అనమాట. ఎంత మంచి ప్లేస్ అంటే నా మోస్ట్ ఫేవరబుల్ ప్లేస్ అండ్ నా మంచి మెమొరబుల్ ప్లేస్ అనమాట. సో ఆ ప్లేస్ ఏంటంటే దానికంటే ముందు చూడండి వీళ్ళు ఎలా అంటున్నారో నన్ను.
అదే. అబ్బా ఎన్నాళ్ళైందో ఇవన్నీ చూసి. చిన్నప్పుడంతా
ఉన్నాయి అప్పుడు కూడా చెట్లు.
నా గాలి నా
చెట్టు ఉందమ్మా ఇది?
ఉన్నాయి.
చింత చెట్టు ఉందా?
నీలం అని.
ఈ చింత చెట్టు ఏజ్ ఎంత ఉంటుంది? అప్పుడెప్పుడు పుట్టుంటుంది ఇది.
ఇది దీనికి తక్కువ ఏజే ఉండొచ్చు బహుశా.
ఉండేవి ఇవన్నీ. ఇక్కడే నా బాల్యం అంతా గడిపేసాను అసలు. పొద్దున్న చేలకొచ్చి ఇగో ఈ పలకరతో బ్రష్ అవే.
వావ్. ఆహా. ఈ పలకర్ర సేమ్.
ఈ అంటే ఇలాంటి చెట్టువి.
ఫుల్ ఆడేసుకుంటున్నాను నన్ను వీళ్ళందరూ కలిసి.
వచ్చే
ఫైనల్లీ వచ్చేసాం. సో ఈ ప్లేస్ వచ్చేసి ఇది మా అమ్మమ్మ వాళ్ళ చేలన్నమాట. సో ఈ ప్లేస్ నాకు చాలా అంటే చాలా స్పెషల్, ఎందుకంటే నా బాల్యం అంతా ఇక్కడే జరిగింది. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరిగాను అనమాట. అప్ టు my schooling వరకు నేను అక్కడే పెరిగాను. ఇవి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇదే నా ఊరు, ఇదే నా చేలు, ఇదే మా ఇల్లు అనమాట. మా అమ్మమ్మే నా అమ్మ కూడాను, అమ్మ అమ్మ అని పిలిచేదాన్ని. సో ఎంటర్ అయ్యేసరికి ఈ పండుగాడు అనమాట. సో ఈ డాగ్ పేరు పండు అని పెట్టుకున్నారు. మమ్మల్ని రానివ్వలేదన్నమాట. అరే బాబు ఇది నేను పాత చుట్టాను రా దేవుడా అన్నా సరే అది వదలలేదు. సో ఫైనల్లీ ఇది మా వాళ్ళే అని చెప్పేసి మా మావయ్య వాళ్ళ వైఫ్ అంటే అది ఊరుకుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇవి వాళ్ళ ఆవులు గేదెలు. ఇవన్నీ చూసిన ఎక్సైట్మెంట్తో నేను తెగ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను వాళ్ళందరికీ. ఇదేమో అది, అదేమో ఇది, ఇక్కడేమో ఇవి ఇవి చేసేవాళ్ళం, ఇక్కడ ఇవి పండించేవాళ్ళం అని చెప్పేసి. సో మా అక్క వచ్చేసి మా అత్తయ్యతో మాట్లాడుతుంది, నేనేమో మా హస్బెండ్కి ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను అనమాట. సో అక్కడ అది ఉంటుంది ఇది ఉంటుంది అని చెప్పేసి ఉంటుంది కదా ఆ మాత్రం ఎక్సైట్మెంట్. సో ఏంటంటే మొత్తం మారిపోయింది ఇప్పుడు, ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. మా మామయ్య అయితే చూడండి ఎలా ఆడేస్తున్నారో దూడతో, ఆడి ఆడి అలసిపోయారేమో. సో ఇక్కడ ఒక ఆయన ఉంటే పాప ఆయన పక్కెళ్ళి కూర్చొని ఆయన కంపెనీ ఇస్తున్నారనమాట. బాగుంది కదా.
ఇది చూడండి ఎలా చూస్తుందో. పాపం నాకేం తెలీదు నన్ను వదిలేయండిరా బాబు అన్నట్టు. అండ్ ఇతనే మా మావయ్య వచ్చేసారు. అప్పటి వరకు పాపం ఇంట్లో పడుకున్నారనమాట. డ్యూటీకి వెళ్ళొచ్చి నేను ఫోన్ చేసి లేపేసరికి వచ్చేసారు. అండ్ మా ఆ చూసారా ఆ కుక్క పండు వెళ్ళి తీసుకొచ్చేస్తుంది అనమాట, రాండి రండి ఎవరు కొత్త వాళ్ళు వచ్చారు అని. అండ్ మొత్తం మారిపోయిందబ్బా. యాక్చువల్లీ ఇలా ఉండేది కాదు. అమ్మమ్మ ఉన్నప్పుడైతే మొత్తం పల్సెస్ అంటే కందులు, పెసలు, బొబ్బర్లు, నువ్వులు, గంట్లు అన్నీ వేసేవారు. బట్ అప్పుడంత చేయలేం కదా ఇప్పుడు. అప్పట్లో అంటే వేరు. సో ఒక టెన్ ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ లేరు. సో అక్క వచ్చేసి ఇలాగా కొంచెం ఆవులు గేదెలు పెంచుతుంది. అండ్ అక్కడ పండించే భూమ భూమి అంతట్లో ఇలా మామిడి తోటలు, జీడి తోటలు ఇవన్నీ వేస్తారనమాట. సో నేను చాలా రోజుల తర్వాత కదా, సో మా అత్తయ్య వాళ్ళందరినీ తిప్పేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి చింతపువ్వు అనమాట. మా చెట్టుదే అది, I mean అమ్మమ్మ వాళ్ళ చెట్టుది. చిన్నప్పుడు ఇలాగే వాడు తెంపుకొని తెగ తినేసేదాన్ని. అండ్ మా మరిది వాళ్ళకి పాపం ఈ మొక్కలు ఎప్పుడు వాళ్ళు సరిగ్గా చూడలేదు.
చాలు.
సో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, ఇవి బెండకాయలు, ఇది గోంగూర, బీరకాయలు అని చెప్పేసి.
ఇది కళ్ళం. కళ్ళంలో తీసుకొస్తారా?
మా అమ్మాయిని ఇంత హ్యాపీగా ఫీల్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో నెక్స్ట్ టైం అయిపోయింది, వెళ్ళిపోవాల్సి వచ్చింది. మావయ్య వాళ్ళు అయితే కొన్ని కూరగాయలు ఇచ్చారు, ఆ పట్టుకొని వస్తున్నాము. అండ్ నాకైతే చాలా బాధగా ఉంది, జ్ఞాపకాలన్నీ మళ్ళీ నెమరేసుకు. మిస్ you అమ్మమ్మ గారి చేలు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా.